భారీ వాహనాలకు గుదిబండగా మారిన గ్రీన్ ట్యాక్స్ విషయమై ముఖ్యమంత్రితో మాట్లాడి తగ్గించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. కూర్మన్నపాలెంలో విశాఖపట్నం bulk bitumen and LSHS tank trucks owners association ఆధ్వర్యంలో పల్లాకు ఆత్మీయ సత్కారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం తాను గెలిచిన నెల రోజుల్లోనే అగనంపూడి టోల్ ప్లాజాను ఎత్తివేయించారని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ వ్యవహారం అనేక రాష్ట్రాలతో ముడిపడి ఉన్న నేపథ్యంలో యజమానులకు ఇబ్బంది కలిగేలా ఎటువంటి నిర్ణయాలు ఉండవని చెప్పారు. గాజువాకలో ట్రక్ టెర్మినల్ ప్రతిపాదన అంశమై రవాణా మంత్రి, ఉన్నత అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బోండా జగన్, జిల్లా ఎస్పీ సెల్ అధ్యక్షుడు పుచ్చా విజయ్ కుమార్, అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ కృష్ణమూర్తి, ఆర్ తులసీదాస్, రాజేష్ లాల్, దేవన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్ ట్యాక్స్ విషయంలో అయితే కంపేరింగ్ టు అదర్ స్టేట్ చాలా దారుణంగా మనం ఉన్నాయి. అవి కూడా ముందు చెప్పాం నోటీస్ సార్కి, మళ్ళీ ఇవాళ అగైన్ ఆయన రిపీట్ చేసాం. రోడ్ ట్యాక్స్ విషయంలో అండ్ గ్రీన్ ట్యాక్స్ విషయంలో, అలాగే కొద్ది ఇన్సూరెన్స్ విషయంలో మా కొన్ని ఇబ్బందులు చెప్పాం సార్కి. దానికి సార్ సానుకూలంగా స్పందించి వీలైనంత త్వరగా వాటిని పరిష్కరిస్తామని చెప్పారు సారు.
కొన్ని డిమాండ్స్, ఫీల్డ్ చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది, విపరీతంగా గ్రీన్ ట్యాక్స్ వేస్తున్నారు, ఈ టోల్ తో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి. అది ఈరోజు ఎంత రిస్క్ అయినా సరే టోల్ గేట్ తీయాలనుకున్నా మనం తీపిచ్చేసాం. మళ్ళీ పెట్టించింటే ఒకటి అక్కడ మళ్ళీ టోల్ పెట్టేటువంటి పరిస్థితి లేకుండా నేను చేయిస్తాను కూడా ఈ సందర్భంగా మీకు. అలాగే గ్రీన్ ట్యాక్స్ విషయంలో ఇది చాలా మంది మన దృష్టికి తేవడం జరిగింది, ప్రభుత్వ దృష్టికి కూడా తేవడం జరిగింది. కనుక దాని మీద మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, అలాగే రవాణా శాఖ మంత్రుల వారి దృష్టికి తీసుకువెళ్ళి దాని మీద తగ్గించేటట్టుగా కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మాట ఇస్తాను. అలాగే ట్రక్ టెర్మినల్ కావాలని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఎందుకంటే అర్బన్ ఏరియా అంటే సిటీలోకి వచ్చేటప్పుడు అక్కడ పార్క్ చేయడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆ ఏరియాని ఐడెంటిఫై చేసి ఒక ట్రక్ టెర్మినల్ చేయడానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.